రైతులందరికీ నమస్కరించుకుంటూ, అలానే ఈ మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియపరుస్తూ, అట్లానే జేసీ గారికి, కలెక్టర్ గారికి మా విన్నపాలు వినిపించుకోవడానికి వచ్చాము ఇక్కడికి. మేమందరం కూడా వేరేగా ఉద్దేశంతో కాదు, మా యొక్క తాడికొండ మండలం మేడికొ తాడికొండ నియోజకవర్గం మేడికొండూరు మండలం డోకిపర్రు గ్రామ వాస్తవ్యులు సుమారుగా ఇక్కడికి రెండు వందల యాభై మంది రైతులు ఇక్కడికి విచ్చేసి ఉన్నారు ఈరోజు. అందులో స్త్రీలు, పురుషులు అందరూ కూడా సఫర్ అవుతున్న వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి విచ్చేసి ఉన్నారు. కారణం ముఖ్యంగా ఏంటి అంటే, మనకి రాజధాని నియోజకవర్గంలో నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్లు ఓఆర్ఆర్ ఔటర్ రింగ్ రోడ్డును తయారు చేయడానికి గవర్నమెంట్ ఒక సర్క్యులేషన్ తీసుకొచ్చింది. అది ఎప్పుడు తీసుకొచ్చింది అంటే మనకి ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదున గజెట్ వచ్చినా సరే ఎంఆర్ఓ గారు కానీ, అక్కడ ఉన్నటువంటి జాయింట్ కలెక్టర్ గారు కానీ, ఆర్డీఓలు కానీ, విఆర్ఓలు కానీ మాకు తెలియపరచాలి ఆ విషయం. ఎందుకంటే ఆ సర్కిల్ తెలిస్తే ఈరోజు అక్కడ రెండు కోట్ల రూపాయల నుంచి రెండు ఇరవై ఐదు కోట్ల వరకు కూడా ఆ భూమి సేల్ చేయడానికి కొంతమంది పెద్దలు తీసుకోవటానికి వాళ్ళంతా అక్కడ సంచరిస్తూ ఉన్నారు. వాళ్ళకి మేము అమ్ముకొని ఉండేవాళ్ళం కొంత భూమి, దానివల్ల మేము కొంత లాభపడి ఉండేవాళ్ళం. కానీ ఈ సర్కిల్ని వాళ్ళు దాచిపెట్టి మాకు ఎప్పుడు తెలియపరిచారంటే మొన్న నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఆరు జనవరిలో పాసు పుస్తకాలు ఇచ్చేటప్పుడు దీన్ని మేము చూసాం. అక్కడ లోపల చూసి అప్పుడు ఏంటండి ఇది అంటే, ఇదేనండి మీ భూములు పోయే పత్రాలు అని చెప్పేసి మాకు తెలియపరిచారు.
ఆ రోజు మేము తెలుసుకున్నాక వెను వెంటనే మేమంతా కూడా ఒక అర్జీలు తయారు చేసుకొని మాకు పదహారో తారీఖు లాస్ట్ డేట్ అని చెప్పారు. బట్ నిన్న సంక్రాంతి సెలవుల కారణంగా మేము నిన్న రాలేకపోయాం. మొన్న జేసీ గారిని వచ్చి కలిస్తే పర్లేదు మీకు ఎక్స్టెన్షన్ ఇస్తాను డేటు, మీరు పదిహేడో తారీఖు శనివారం వచ్చి మీ రైతులు ఉన్నటువంటి అభ్యంతరాలు తెలియపరుచుకొని మీరు ఎక్నాలజ్మెంట్స్ తీసుకోండి, దాన్ని బట్టి మేము సాల్వ్ చేస్తామని చెప్పారు. ముఖ్యంగా మేమేంటంటే ఫస్ట్ ఓఆర్ఆర్ రాజధానిలో ఇంతకుముందు భూములు ఇచ్చిన వాళ్ళు ఇప్పటికి పది సంవత్సరాల నుంచి సఫర్ అయిపోతున్నారు. వాళ్ళకి సరైన రెమ్యునరేషన్ రాలేదు. వాళ్ళు ఎలా డెవలప్ అవ్వాలనేది కూడా ఈ రోజు కూడా అంతుపట్టకుండా ఉంది. వాళ్ళు అర్థం పర్థంగా లేకుండా అసలు ఈ రాజధాని అభివృద్ధి చెందిద్దా లేదా, రేపేదైనా ప్రభుత్వం మారిపోతే మేమంతా సఫర్ అయిపోతామన్న దీంట్లో కూడా డౌట్లో కూడా వాళ్ళు అన్నారు. ఆ విధమైన డౌటే మాకు కూడా వచ్చింది. ఈరోజు మేము భూములన్నీ తీసుకుంటారు వీళ్ళు, రేపు మే నాటికి వాళ్ళు దాన్ని పెక్స్టోన్స్ వేస్తామని చెప్తున్నారు. వాళ్ళు పెక్స్టోన్స్ వేస్తే ఇక మేము ఆ భూమిలోకి పోవడానికి వీలు లేదు. ఎందుకంటే వాళ్ళు రెమ్యునరేషన్ బ్యాంక్ వేసేస్తారు, ఎంతో కొంత వాళ్ళు రిజిస్ట్రేషన్ వాల్యూ ప్రకారం సుమారుగా అప్రాక్స్గా ముప్పై లక్షల వరకు వేస్తారంటున్నారు. కానీ ఈరోజు అక్కడ కోటి డెబ్బై ఐదు లక్షలు నడిచి రెండు కోట్ల ఇరవై ఐదు వరకు నడుస్తున్న భూమిని మేము ముప్పై లక్షల రెమ్యునరేషన్తో ఇస్తే అసలు మేము దేనికన్నా పనికొస్తామా? రేపు మేము కానీ మా భవిష్యత్తు కానీ మా పిల్లల భవిష్యత్తు కానీ ఏమన్నా ఉంటుందా ఉండదా అనేది మేము కలెక్టర్ గారికి విన్నవించుకోవడానికి ఇక్కడికి వచ్చున్నాము. కాబట్టి ఈ విషయాన్ని ముందు డెబ్బై డెబ్బై మీటర్లు అన్నారు ఫస్ట్ సర్కిల్లో, తర్వాత నూట నలభై మీటర్లు అన్నారు సెకండ్ సర్కిల్లో. ఈ రెండు కూడా తీసేసి రెండు వందల యాభై మీటర్లు ఇప్పుడు ప్రెజెంట్గా పెట్టారు. రెండు వందల యాభై మీటర్లు అంటే సుమారుగా అటు ఇటు పెక్స్టోన్కి ఐదు ఎకరాలు పోద్ది మధ్యలో వెడల్పు. ఐదు ఎకరాలు ఆ విధంగా పోతే మూడు వందల అరవై ఐదు ఎకరాలు సుమారుగా మా గ్రామంలో నుంచి భూమి పోతుంది. మాకున్నదే ఏడు వందల ఇరవై ఎకరాలు ఇప్పుడు ప్రెజెంట్గా ఉన్నది ఆ డోకిపర్రు గ్రామానికి. ఏడు వందల ఇరవైలో మూడు వందల అరవై ఐదు ఎకరాలు వాళ్ళు సేకరిస్తే ఇక అక్కడ ఉన్న వాళ్ళంతా నిరుపేదల కింద లెక్కే, కూలీ చేసుకోవాల్సి బతకాల్సిందే కానీ భూమి మీద ఏం బతకలేరు వాళ్ళు. కాబట్టి అలాంటి విషయాలు కూడా వీడు కలెక్టర్ గారు మా నోటీస్ నుంచి తీసుకొని మా అర్జీ ప్రకారం మాకు హయ్యర్ రెమ్యునరేషన్ ఇవ్వాలి, లేదా రాజధానిలో మాకు రాజధాని రైతులకు ఇచ్చినట్టుగా ఫ్లాట్ టు ఫ్లాట్ అన్నా ఇచ్చేసి మాకు డెవలప్మెంట్ చేసి మాకు మళ్ళీ ప్రజెంట్గా ఉన్నటువంటి కాస్ట్ల ప్రకారం దాన్ని సాటిస్ఫై చేసే విధానంగా చేయాలని చెప్పి మేము విన్నవించుకోవడానికి మీ మీడియా మిత్రులందరి ద్వారా మేము కలెక్టర్ గారికి విన్నవిస్తున్నాం.
పాటి శివరామకృష్ణ, గుండ్లపాలెం గ్రామం. నాకున్న ఒక ఎకరం పొలం డోగిపర్రు ఇలాకాలో ఉంది. ఎకరా మూడు సెంట్లు ఈ ఔటర్ రింగ్ రోడ్డు ప్లాన్లో పోతున్నట్టు ఈ మధ్యనే తెలిసింది. దీనికి ఓపెన్ మార్కెట్లో ఉన్న ప్రైస్ రెండు కోట్ల దాకా ఉంది. అయితే మాకు ఇచ్చే రెన్యూమరేషన్ అందుట్లో ఒకటి బై ఐదో వంతు కూడా రావట్లేదు. దీని మూలాన మా పిల్లలకి భవిష్యత్తులో మేము ఏ రకమైన ఆధారం చూపించలేకపోతున్నాం. దయచేసి మేము మీడియా మిత్రుల ద్వారా అధికారులకు కానీ పాలకవర్గానికి కానీ మేము తెలియపరిచేది ఏంటంటే, మాకు ధర్మబద్ధమైన మార్కెట్ రేటు ఇవ్వమని అడుగుతున్నాం. ఒకవేళ అలా వీలు కాకపోతే ఇప్పుడు వారు చెప్పినట్టు రాజధాని రైతులు రాజధానికి భూములు ఇచ్చే త్యాగమూర్తులైతే ఔటర్ రింగ్ రోడ్డుకి పొలాలు భూములు ఇచ్చేవాళ్ళు కూడా త్యాగమూర్తులుగానే పరిగణించి వాళ్ళకి జరిగినట్టే మాకు కూడా న్యాయం చేయమని మీడియా మిత్రుల ద్వారా పాలకవర్గానికి అధికారులకి తెలియపరుచుకుంటున్నాం.
వెంకటేశ్వరరావు, మాది గుండ్లపాలెం గ్రామం, మేడుకు దొగ్గుపర్రు ఇలాకాలో మాకు ఒక్క ఎకరం పొలం ఉందండి. ఆ తల్లిదండ్రుల నుంచి వచ్చింది మాకు ఒకటే ఎకరం. ఆ ఎకరం మొత్తం కూడా ఒకటి మూడు సెంట్లు, ఒక ఎకరం మూడు సెంట్లు మొత్తం దీంట్లో పోతుంది. అక్కడ మార్కెట్ వాల్యూ వచ్చేసి మాకు సుమారుగా ఒకటిన్నర కోటి దాకా నడిచినా కానీ మేము వద్దులే, తర్వాత ఎప్పుడో భవిష్యత్తులో మనకు బాగుపడుద్ది, అమరావతి రాజధాని అయితే బాగుపడుద్ది అని ఉంచుకున్నాం. ఇంకో ప్రాబ్లం ఏంటంటే మేము ఆడపిల్లలకి పసుపు కుంకుమ కింద ఇచ్చాం, అది కోటిన్నర ఉందని చెప్పాం మేము అక్కడ. ఈరోజు మీరు ఇచ్చే ముప్పై లక్షల్లో ఆడపిల్లలకు పదిహేను లక్షలు పదిహేను లక్షలు చేతిలో పెట్టి మిగిలిన డబ్బులు మేము ఎక్కడి నుంచి తెచ్చేవాళ్ళు? మా ప్రాబ్లం. ఎక్కువ మందికి ఆడపిల్లలకు పొలాలు ఇచ్చుకుంటాం మేము. వాళ్ళకి రేపొద్దున ఇవ్వాలని అంటే నేను I'm going to retire, నాకు మహా అయితే ఒక నలభై యాభై లక్షలు వస్తాయండి. ఇవి నేను వాళ్ళకి ఇచ్చి ఎక్కడన్నా సహాయం కోసం ఎదురు చూడాలి. నా పరిస్థితి.
నమస్కారం అండి. మాది దోగుపర్తి గ్రామం. మేము పవన్ కళ్యాణ్ గారికి అట్నే ముఖ్యమంత్రి గారికి మేము విన్నవించుకునేది ఏంటంటే, మా నాన్న నాకు ఒక ఎకరం పెట్టాడండి. మాకు ఇక పొలమే లేదు. ఆ ఎకరం కూడా ఇటు రోడ్డు కింద పోతుందని చెప్పారు. అది మాకు తెలియదు. పాస్ పుస్తకాలు ఇస్తున్నారని సచివాలయం కాడికి పోతే వాళ్ళు వాళ్ళోట వీళ్ళోట తెలిసి మీ నెంబర్ కూడా ఉందన్నారు. మేము ఎట్టకట్ట రాయక కష్ట కష్టం చేసుకొని పిల్లకు ఒక ఎకరం కొనుక్కొని మా అమ్మాయి పెళ్లి చేసి కట్నం కింద ఇచ్చాం. ఆ ఎకరం కూడా పోతుందంట మా అమ్మాయికి ఇచ్చింది కూడా ఆడపిల్లకి. అల్లుడు గారు ఆ ఎకరం పోతే మా పరిస్థితి ఏంది, మీరే చూసుకోవాలి. ఇప్పుడు రెండు కోట్లు అమ్ముతుంది, ఆ రెండు కోట్లన్నా ఇవ్వండి, లేకపోతే మీ అమ్మాయిని మీ ఇంటికి పంపిస్తాము అని చెబుతున్నారు. ఇటు మా ఆయన ఊరుకోవట్లేదు నన్ను. మాకేదో కానీ ఆ రెండు కోట్లన్నా మాకు అప్పచెప్పండి ఆ రోడ్డు కింద తీసుకున్నందుకు. లేదంటారా మా గురించి మీరు ఆలోచించి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాము.
ఐదుగురు పిల్లలు అయితే తలా ఒక అరెకరం ఇచ్చా, అల్లుళ్ళకి ఇచ్చాను. వాళ్ళేమో ఇప్పుడేమో రేట్లు అమ్ముదామంటేనే నేనే వద్దన్న, ఉంచుకోండి ఉంచుకోండి అంటే ఉంచుకున్నారు. ఇప్పుడేమో ఇట్లా మొత్తం పోయింది అయ్యా, ఏం సెంటు కూడా మిగలలేదు, మొత్తం పోయింది. మరి మేమేం చేయాలి, మేము ఎట్ట బతకాలి, అసలు ఎట్ట తినాలి, ఎట్ట ఉండాలి అయ్యా? వెళ్ళి ఆ ఊరు ఆ ఊరు పోయి కూలి చేసుకొచ్చుకొని ఆ ఊళ్ళో బతుకుతున్నాము. అట్ట కూడా బతకకుండా మేమేం చేసామయ్యా? మీరే ఏదో న్యాయం చేసి చెప్పండి, మేమేం.